సో ముందు వ్లాగ్లో చూస్తుంటే మేము నైట్ ఇంటికి వచ్చేసినాం కదా. సో నైట్ స్టే మేము చేయలేదు, మా బాబాయ్ పిన్ని తమ్ముళ్ళు స్టే చేశారనమాట అక్కడ. పిల్లలందరినీ ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కేసే లేపారంట. ఎందుకంటే సెవెంటీ సెవెంటీ వన్ మెంబర్స్ది Upanayanam జరిగింది కాబట్టి అంతమందివి స్నానాలు అవన్నీ అవ్వాలి. ఎందుకంటే టైం అంటే టైంకే స్టార్ట్ చేస్తారు పూజలు అవన్నీ చేయడానికి ఇక్కడ. సో అందరు స్నానాలు ఆ టైం వరకు అయిపోయి అందరు రెడీ ఉండడానికి ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేపి స్నానాలు అవన్నీ చేపించి వాళ్ళని రెడీ పెట్టారు. మీరు వెనకాల చూసినట్లయితే ఆ బ్లాక్ దాంట్లో మొత్తం వేడి నీళ్ళు అనమాట. అంటే మంచిగా వేడి వేడి నీళ్ళతోనే వాళ్ళకి స్నానాలు అన్నీ చేపిస్తారు. అండ్ మోస్ట్లీ ఇక్కడ పిల్లలకి హెల్ప్ చేయడానికి వాళ్ళకి ఏం అవసరం వచ్చినా చూసుకోవడానికి వాలంటీర్గా లేడీస్ ఉంటారనమాట అక్కడ. ఆ వాళ్ళు చూసుకుంటారు మొత్తం అనేది. తర్వాత అంతా రెడీ చేసి ఫోర్ ఓ క్లాక్ వరకు అందరు రెడీ రెడీ అయిపోయారంట. తర్వాత ఇంకా తర్వాత పూజలన్నీ స్టార్ట్ చేసేసారంట. సో వాళ్ళ పూజలు యజ్ఞాలు అన్నీ అయిన తర్వాత వాళ్ళు ఆ టెంపుల్ నుంచి ఒకటి చుట్టూ తిరిగి మళ్ళీ అదే టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఇది మా ఇంటి దగ్గర ఉండే టెంపుల్కి కూడా వస్తారు అదే రూట్లో వీళ్ళు. సో మేము ఇక్కడ జాయిన్ అయ్యామన్నమాట. యాక్చువల్ మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, అక్కడ నుంచే వీళ్ళతో అందరూ వస్తారనమాట. అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో ఎలాగో మా ఇంటి దగ్గర నుంచి వెళ్తారు కాబట్టి అక్కడనే మేము జాయిన్ అయిపోయినాం. సో ఇదనమాట వీళ్ళకి వైట్ అండ్ వైట్ ఆ డ్రెస్సెస్ అని కానీ అవన్నీ మళ్ళీ టెంపుల్ వాళ్ళే అరేంజ్ చేసి ఇస్తారు, అంతా కుట్టించి వాళ్ళు పెడతారనమాట. సో ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ వాలంటీర్స్ అనమాట. అంటే ఎంతమంది అయితే Upanayanam చేయించుకోవడానికి వచ్చారో ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వాలంటీర్గా ఉంటారనమాట. సో వాళ్ళు అది స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా అంత ఫంక్షన్ అంతా అయిపోయి పూజలు అన్నీ అయిపోయి వాళ్ళ ఇంటికి ఇంకా వాళ్ళ ఇంటికి వాళ్ళు స్టార్ట్ అయ్యేంత వరకు పిల్లలు వాళ్ళతోనే ఉంటారు. వాళ్ళకి కావాల్సిందంతా వీళ్ళే చూసుకుంటారనమాట. అండ్ ఇందులో ఈ ఈ యాత్ర అనమాట అంటారు దీన్ని. సో ఈ యాత్ర చేస్తున్నప్పుడు పిల్లల జోలా ఏదైతే ఉందో ఎల్లో కలర్ది మీరు చూసినట్టు దానిలో దానం చేస్తారనమాట. అంటే మీరు ఏమైనా ఇవ్వచ్చు, బిస్కెట్స్ ఇవ్వచ్చు, మనీ ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. సో ఇది అందరికీ ఇవ్వాలా అంటే అదేం రూల్ లేదు. ఇప్పుడు నాకు బేసిక్గా మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి దానం చేయొచ్చు, లేదా నాకు ఇంకెవరికైనా చేయాలనిపించే ర్యాండమ్గా నేను వాళ్ళ జోలాలో వెళ్ళి వాటర్ అంటే బిస్కెట్స్ లేదా మనీ ఏదైనా ఇవ్వచ్చు. అలా అందరూ ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు గుడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ గుడికి వచ్చేంత వరకు ఇస్తూనే ఉంటారు ఇట్లా. సో అదంతా కలెక్ట్ చేసుకుంటారనమాట వాళ్ళు.
సో వీళ్ళ యాత్ర అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ ఎలా ప్లేసెస్లో వాళ్ళు కూర్చుంటారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ హోమం చేసిన గుండాలు అనమాట అవన్నీ. అంటే మార్నింగే ఆ యజ్ఞాలు అవన్నీ అయిపోయి ఉంటాయి పిల్లలవి. సో ఇంకా లంచ్ టైంలో వాళ్ళు కూర్చున్న దగ్గరనే ఫస్ట్ వాళ్ళకే వడ్డిస్తారు. వాళ్ళందరూ తిన్న తర్వాతనే అక్కడ ఉన్న వాళ్ళందరూ తినొచ్చు. సో వాళ్ళు మొత్తం లంచ్ అనేది ఫినిష్ చేసేసుకున్నారు. ఫినిష్ చేసుకున్న తర్వాత మేమందరం కూడా లంచ్ చేయడానికి వెళ్ళాం. సో ఇంకా లంచ్ అంతా ఫినిష్ చేసేసుకొని పిల్లలది మొత్తం అక్కడ అయిపోయింది అనమాట పని. అయిపోయిన తర్వాత వాళ్ళని ఇంటికి తీసుకొచ్చినాం. ఇంటికి తీసుకొచ్చే ముందు లోపలికి రానిచ్చే ముందు కూడా వాళ్ళకి ఒకసారి ఆరతి అనేది మేము ఇచ్చి మళ్ళీ ఎలా ఉన్నారు వాళ్ళ టోపీలు అవన్నీ పెట్టుకొని వాళ్ళకి ఆరతి ఇచ్చి లోపల అనేది తీసుకుంటాం మేము. సో ఇక్కడ కూడా మా పిన్ని, వాళ్ళ అమ్మమ్మ, మా నాన్నమ్మ కూడా దానం చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి కుదరలేదు అక్కడ ఇవ్వడము. సో ఇక్కడ ఇంటి లోపలికి వచ్చే వరకు వాళ్ళు చేయొచ్చు కాబట్టి ఇక్కడ చేస్తున్నారు. సో Upanayanam ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మా తమ్ముడు వాళ్ళు ఇంకా ఇంటికి వచ్చేసినారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి, మా చిన్నోడైతే అసలు ఎన్నో సంవత్సరాల నుంచి ఫోన్ పట్టుకున్నట్టు రాగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఫోనే పట్టుకున్నాడు. రెస్ట్ తీసుకో, పడుకోలేదు గారు, నిద్ర కూడా అవ్వలేదేమో అని చెప్తే లేదు ఫోనే వాడతా అన్నట్టు వాడికి ఆ ఫోన్ పట్టుకుంటే జాన్మి జానాయ్ అంటారు కదా, అట్లయింది వాడికి. ఇంకా తర్వాత వాళ్ళ జోలాలో ఎంత మనీ వచ్చింది ఏంది అని చూస్తున్నాము. తర్వాత మనీ అంతా వాళ్ళ పిగ్గీ బ్యాంక్లో వేసేస్తాడు మా బాబాయ్. ఆ తర్వాత మేము ఇంకా డిన్నర్ అంతా ఫినిష్ చేసేసుకొని ఊరికి స్టార్ట్ అయిపోయినాం మహబూబ్ నగర్లో. యాక్చువల్లీ ఈ దావత్ తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఇంకా ఎవరైనా రిలేటివ్స్, ఇప్పుడు ఇది ఊర్లో జరిగింది కాబట్టి ఎవరైతే అంత దూరం రాలేరో వాళ్ళ కోసం ఒక చిన్న మళ్ళీ నాన్ వెజ్ దావత్ లాగా ఇద్దామనేసి అనుకున్నాము, రిసెప్షన్ లాగా చేసి. సో ఇంకా ఊరికైతే వచ్చేసినాం కదా మేము. నెక్స్ట్ డే ఇంకా మొత్తం మా ప్యాకింగ్ చేసేసుకున్నాము. అందరికీ పెట్టే బట్టలు అన్నీ ఒక్కొక్క కవర్లో సపరేట్గా ప్యాక్ చేసి పెట్టేసినాం, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ అది హడావిడి ఉండొద్దని చెప్పేసి. ఆ రోజు అంతా సార్ట్అవుట్ చేసేసినాక ఫంక్షన్కి కావాల్సినవన్నీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇంకా రిసెప్షనే ఉండే డైరెక్ట్గా. ఆ రోజు వ్లాగ్ ఏం తీయలేకపోయినా బట్ కొన్ని గ్లిమ్సెస్ మాత్రం నేను యాడ్ చేసిన. ఓవరాల్గా ఫంక్షన్ మాత్రం ఆ సెరమనీస్తో ఆ ట్రెడిషన్స్తో చాలా చాలా బాగా జరిగింది. I hope మీకు కూడా కొంచెం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఇలాంటి కంటెంట్ ఒకవేళ మీకు నచ్చితే డెఫినెట్గా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. See you guys, please do subscribe to my channel. Bye.
Move my body back and forth.